అంటే 400 కోట్లు రా, ఒప్పుకోరా.
నా మాట వినరా, ఇక్కడ నుంచి ప్రాణాలతో బయటపడాలి కదరా, ఒప్పేసుకోరా.
నీ టార్గెట్ డబ్బు అయితే ఎప్పుడో క్యాష్తో పారిపోయేవాడివి. సొసైటీ కోసం చేస్తుంటే గవర్నమెంట్కి ఇచ్చేసేవాడివి. వీటన్నిటికి మించి ఏదో పర్పస్ ఉంది. ఏంటది?
ప్రతి మనిషికి జీవితంలో బ్రతకడానికి ఒక కారణం ఉంటుంది. కొంతమందికి ప్రేమ, కొంతమందికి స్నేహం, కొంతమందికి కుటుంబం, కొంతమందికి దేశం, మనలాంటి వాళ్ళకి సమాజం. మనం కావాలనుకున్నది కోల్పోయినప్పుడు దాని బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు, నాకు తెలుసు.